ఈ మాటలకు సాటి అయినవి ఏమున్నాయి అసలు? యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 సార్లు కరిగి ఊదిన పరిశుద్ధమైన మాటలు సోదరులారా. ఇవి పవిత్రమైన మాటలు. దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు, దేవుని యొక్క మాటలు వినేవాళ్ళు వారి యొక్క ప్రవర్తన అంతటిలో కూడా ఈ మాటలను అనుసరించి జీవించాలి. కనుకనే ఏనాడో దేవుని యొక్క లేఖనములు పరిశుద్ధుల ద్వారా ప్రభు వ్రాయించినప్పటికీ ఈనాటికి మన హృదయములలో అవి కార్యసిద్ధి కలుగు చేస్తూ మనలో ఏ చెడుతనమున్నా, ఏ అపవిత్రత ఉన్నా మనలను శుద్ధి చేస్తూ ఉన్నాయి. ఎలాంటి అపవిత్రతకు ప్రభు దగ్గర చోటు లేదు. ఏ విధమైన అపవిత్ర కార్యములు ఉన్నవారు ప్రభు దగ్గర నిలువలేరు సోదరులారా. లోకంలో మనం చాలామంది మాటలు వింటున్నాం. చాలామంది ఆ ప్రవచనాలని, ఈ ప్రవచనాలని, ఆ స్వాములని, వీళ్ళని రకరకాలుగా మాటలు మాట్లాడేవాళ్ళు, చాలా చాలా మంత్రాలు చదివే వాళ్ళ గురించి వింటున్నాం. అవన్నీ కూడా వాటిని గురించి వివరిస్తూ ఉంటారు యూట్యూబ్లో కొంతమంది. అవన్నీ చాలా అపవిత్రమైన మాటలు, రోత మాటలు, బూతు మాటలు సోదరులారా. కానీ మన ప్రభు అయిన తండ్రి, సృష్టికర్త అయిన దేవుని యొక్క మాటలు మాత్రమే పవిత్రమైనవి. అవి పరిశుద్ధమైన ప్రవర్తనను కలుగు చేస్తాయి. కానీ దేవుని యొక్క సన్నిధిలో ఏమాత్రము ఏ చెడుతనాన్ని కూడా ఆయన సహించడు అని ఎప్పటికప్పుడు మనతో మాట్లాడతాయి. అయితే ఈనాడు అనేక మంది చాలా అపవిత్రమైన కార్యాలు చేస్తున్నారు. మీ మనుషులే, మీ దేవుడు మనుషులే అంటున్నారు. దేవుని యొక్క సన్నిధిలో చాలామంది చొరబడిపోయారు. మిశ్రిత జనము చొరబడిపోయారు, ద్విమనస్కులు చొరబడిపోయారు. కనుక వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చెడ్డ క్రియలు చేస్తారు, చెడు ప్రవర్తన కలిగి ఉంటారు, వాళ్ళు చెడ్డ మాటలు మాట్లాడతారు, దేవుని మనుషులని చలామణి అయిపోతున్నారు. కానీ సోదరులారా, నిజమైన దేవుని యొక్క మాటలు పవిత్రమైనవని, మనము కూడా పవిత్రులుగా ఉండాలని, ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని మన ప్రభు యొక్క హెచ్చరిక మీ చెవులలో నాటనియండి.